ఓం శాంతి. ఆత్మీయక సేవ నిస్వార్థమైనటువంటి సేవ అంటున్నారు బాప్దాదా. కాబట్టి సర్వాత్మల యొక్క విశ్వ కళ్యాణకారి బాబా తన యొక్క సేవాదారి సేవ యొక్క సహయోగి పిల్లలను చూస్తున్నారు. ఆది నుండి బాప్దాదాతో పాటు వెనువెంట సేవాదారి పిల్లల సేవకు సహయోగిగా అయ్యారు. మరియు అంతిమం వరకు బాప్దాదా గుప్త రూపంలో మరియు పిల్లలను ప్రత్యక్ష రూపంలో సేవకు నిమిత్తం చేశారు. ఆదిలో బ్రహ్మా బాబా మరియు బ్రాహ్మణ పిల్లలు గుప్త రూపంలో సేవకు నిమిత్తులుగా అయ్యారు. ఇప్పుడు సేవాదారి పిల్లలు శక్తి సేన మరియు పాండవ సేన విశ్వం ముందు ప్రత్యక్ష రూపంలో కార్యం చేస్తున్నారు. సేవ యొక్క ఉత్సాహ ఉల్లాసాలు ఎక్కువగా పిల్లలలో మంచిగా కనిపిస్తున్నాయి. సేవ యొక్క సంలగ్నత ఆది నుండి అంతిమం వరకు, అనగా ఆది నుండి మరియు అంతిమం వరకు ఉంటుంది. జీవితమే సేవ యొక్క జీవితం. బ్రాహ్మణాత్మలు సేవ లేకుండా జీవించలేరు. మాయ నుంచి రక్షించుకునే సాధనమే సేవ అయ్యింది. సేవ యోగయుక్తులుగా కూడా చేస్తుంది. కానీ ఏ సేవ యోగయుక్తులుగా చేస్తుంది? అందులో బాబా తెలిపిస్తున్నారు. ఫస్ట్ దైంది కేవలం నోటి యొక్క సేవ, వినది వినిపించే సేవ. రెండవ సేవ మనసా ద్వారా ముఖం యొక్క సేవ. మరియు విన్నటువంటి మధుర మాట యొక్క స్వరూపంగా అయ్యి స్వరూపం ద్వారా సేవ, నిస్వార్థ సేవ, త్యాగం, తపస్య స్వరూపం ద్వారా సేవ. హద్దు యొక్క కోరికలకు అతీతమై నిష్కామ సేవ చేయటం, దీనిని ఈశ్వరీయ సేవ అంటారు, ఆత్మీయక సేవ అని కూడా అంటారు. కేవలం నోటి ద్వారా చెప్పే సేవ అంటే స్వయాన్ని సంతోషం చేసుకునే సేవ, సర్వులను సంతోషం చేసేటువంటి సేవ. మనస్సు మరియు నోటి ద్వారా వెనువెంట పెరుగుతుంది. మనస్సు ద్వారా అంటే మన్మనాభవ స్థితిలో నోటి యొక్క సేవ చెయ్యాలి. బాప్దాదా ఈరోజు తన యొక్క కుడి భుజాలైన సేవాదారులను మరియు ఎడమ భుజాలు సేవాదారులను ఇద్దరిని చూస్తున్నారు. అనగా రైట్ రైట్ హ్యాండ్ పిల్లల్ని, లెఫ్ట్ హ్యాండ్ పిల్లల్ని బాప్దాదా చూస్తున్నారు. ఇద్దరు సేవాదారులే, కానీ కుడి భుజం మరియు ఎడమ భుజానికి తేడా ఉంటుంది కదా. కుడి భుజాలైన వారు సదా నిష్కామ సేవాదారిగా ఉంటారు.
ఎడమ భుజాలు కలిగిన వారు ఏదో ఒక హద్దు యొక్క కోరిక ఉంటుంది. అనగా ఈ జన్మ కొరకు సేవ యొక్క ఫలితం తినే కోరికతో సేవకు నిమిత్తులవుతారు ఎడమ భుజం వారు, అనగా లెఫ్ట్ హ్యాండ్ వారు. వారు గుప్త సేవాదారులు మరియు వీరు పేరు యొక్క సేవాదారులు. ఇప్పుడిప్పుడే సేవ చేస్తారు, ఇప్పుడిప్పుడే పేరు వస్తుంది, చాలా మంచిది చాలా మంచిది అని. కానీ ఇప్పుడిప్పుడే చేస్తారు, ఇప్పుడిప్పుడే తినేస్తారు. జమ యొక్క ఖాతా లేదు. ఎవరు? లెఫ్ట్ హ్యాండ్ వాళ్ళు, అనగా లెఫ్ట్ సేవాదారులు. గుప్త సేవాదారి అంటే నిష్కామ సేవాదారి. మరియు నిష్కామ సేవాదారి నామధారి సేవాదారి, నామధారి సేవాదారి యొక్క పేరు వస్తుంది. చాలా మంచిది, చాలా మంచిది. కానీ ఇప్పుడిప్పుడే చేశారు, ఇప్పుడిప్పుడే తినేస్తారు, జమ యొక్క ఖాతా లేదు. గుప్త సేవాదారి అంటే నిష్కామ సేవాదారి. గుప్త సేవాదారి యొక్క పేరు వర్తమాన సమయంలో గుప్తంగా ఉన్నా కానీ గుప్త సేవాదారి సఫలత యొక్క సంతోషంలో సదా ఉంటారు. కొంతమంది పిల్లలకు సంకల్పం వస్తుంది, మేము చేస్తున్నాం కానీ పేరు రావటం లేదు అని. మరి ఎవరైతే పై పైకి సేవ చేస్తున్నారో, షో చూపిస్తున్నారో వారి పేరు ఎక్కువ పైకి వస్తుంది. కానీ ఈ విధంగా కాదు. ఎవరైతే అవినాశి పేరు సంపాదించుకునే వారి మనస్సు యొక్క ధ్వని మనస్సు వరకు చేరుకుంటుంది, దాగి ఉంటుంది. వారి ముఖంలో, మూర్తిలో సత్యమైన సేవాదారి యొక్క మెరుపు తప్పకుండా కనిపిస్తుంది. ఒకవేళ ఎవరైనా సేవాదారులు ఇక్కడ పేరు సంపాదించుకోవాల అనుకుంటే ముందు కొరకు చేశారు మరియు తిన్నారు మరియు సమాప్తం చేసుకున్నారు. భవిష్యత్తుకి శ్రేష్టంగా లేదు వారిది, అవినాశిగా లేదు. అందువలన బాప్దాదా దగ్గర సేవాదారులు అందరి పూర్తి రికార్డు ఉంది. సేవ చేస్తూ వెళ్ళండి, పేరు రావాలనే సంకల్పం చెయ్యకండి, జమ అవ్వాలి అని ఆలోచించండి. అవినాశి ఫలానికి అధికారిగా అవ్వండి. అవినాశి వారసత్వానికే వచ్చినారు ఇక్కడికి. సేవ యొక్క ఫలం వినాశి సమయం కొరకే తినేస్తే అవినాశి వారసత్వం యొక్క అధికారం తక్కువైపోతుంది. అందువలన సదా వినాశి కోరికలకి ముక్తి నిష్కామ సేవాదారి. కుడిభుజదారులుగా అయ్యి సేవలో ముందుకు వెళ్ళండి. గుప్త దానం యొక్క గొప్పతనం, గుప్త సేవ యొక్క గొప్పతనం ఎక్కువగా ఉంటుంది.
పేరు ఆ ఆత్మ సదా స్వయంలో నిండుగా ఉంటుంది, నిశ్చింత చక్రవర్తిగా ఉంటుంది. పేరు గౌరవం యొక్క చింత ఉండదు వారికి. దీనిలో కూడా నిశ్చింత చక్రవర్తిగా ఉంటారు. అంటే సదా స్వమానం యొక్క సింహాసన అధికారిగా ఉంటారు. హద్దు గౌరవం యొక్క సింహాసనాధారిగా ఉండరు. స్వమానం యొక్క సింహాసనాధికారిగా, అవినాశి సింహాసనాధికారిగా ఉంటారు. స్థిరమైన ఖండితం లేని ప్రాప్తి యొక్క సింహాసన అధికారులుగా ఉంటారు. వీరిని విశ్వ కళ్యాణకారి సేవాదారులు అని అంటారు. ఎప్పుడు కూడా సాధారణ సంకల్పాల కారణంగా విశ్వ సేవ యొక్క కార్యంలో సఫలత పొందటంలో వెనక్కి వెళ్ళకండి. త్యాగం మరి తపస్య ద్వారా సదా సఫలత పొంది ముందుకు వెళ్తూ ఉండండి. సేవాదారి అని ఎవరినంటారు? బాబా అంటున్నారు. అందరూ సేవాదారులైనా సేవా స్థితి అలజడి చేస్తే అది సేవ కాదు. కొంతమంది ఆలోచిస్తారు, సేవ పైకి కిందికి తీసుకొని వస్తుంది మా స్థితిని అంటారు. విఘ్నాలు కూడా సేవలోనే వస్తాయి. నిర్విఘ్నంగా కూడా సేవయే చేస్తుంది. కానీ విఘ్న రూపంగా అయ్యే సేవ సేవ కాదు. దానిని సత్యమైన సేవ అనరు. పేరు కోసం సేవ చెయ్యటం అంటారు. సత్యమైన సేవ సత్యమైన వజ్రం. ఏ విధంగానైతే సత్యమైన వజ్రం యొక్క మెరుపు దాగదో అదే విధంగానే సత్యమైన సేవాదారి సత్యమైన వజ్రం. అసత్యమైన వజ్రంలో ఎంత మెరుపు ఉన్నా విలువైనది ఏది? సత్యమైన దానికే విలువ ఉంటుంది కదా, అసత్యమైన దానికి విలువ ఉండదు. అమూల్య రత్నాలే సత్యమైన సేవాదారులు. సత్యమైన సేవాదారులకు అనేక జన్మల విలువ ఉంటుంది. అల్పకాలిక మెరుపు యొక్క షో నామధారి సేవాదారులకు ఉంటుంది. అందువలన సదా సేవాదారి అయ్యి సేవా ద్వారా విశ్వ కళ్యాణం చేస్తూ నడవండి. బాప్దాదా అంటున్నారు, అర్థమైందా సేవ యొక్క గొప్పతనం ఏంటి? ప్రతి ఒక్క సేవాదారి తమ తమ విశేషత ద్వారా విశేష సేవాదారులు. మిమ్మల్ని మీరు తక్కువగా కూడా భావించకండి. మరియు మరలా చెయ్యటము ద్వారా పేరు యొక్క కోరిక కూడా పెట్టుకోకండి. సేవకి విశ్వ కళ్యాణానికి అర్పణం చేయండి.
భక్తిలో కూడా గుప్త దాని మహాన్ ఆత్మలు అని అంటారు. మరి అందరి కోసం అని సంకల్పం చేస్తారు. నా కోసం ఉండాలి, నా కోసం ఫలం లభించాలి అనుకోరు. అందరికీ ఫలం లభించాలి అనుకుంటారు. అందరి సేవలో అర్పణం చెయ్యండి. ఎప్పుడు నాది అనే కోరిక పెట్టుకోకండి. అదే విధంగా సం సర్వులకు సేవ చెయ్యండి. అందరి కళ్యాణం అనేటువంటి బ్యాంకులో జమ చేసుకుంటూ వెళ్ళండి. కనుక అందరూ ఏ విధంగా అవుతారు? నిష్కామ సేవాదారి, నిష్కామ సేవాదారిగా అవ్వాలి. ఇప్పుడు ఏదైతే అడిగారో బాబా అంటున్నారు, రెండు వేల ఐదు వందల సంవత్సరాల వరకు మిమ్మల్ని అడుగుతూనే ఉంటారు. ఒక జన్మ ఏదైనా అడగటం లేక రెండు వేల ఐదు వందల సంవత్సరాలు అడగటం ఏది ఎక్కువ? వారిది ఎక్కువ కదా. హద్దు యొక్క సంకల్పాలకు అతీతంగా ఏ బేహద్ సేవాదారిగా అయ్యి, హృదయ సింహాసన అధికారిగా అయ్యి, నిశ్చింత చక్రవర్తులుగా అయ్యి సంగమయుగం యొక్క సంతోషం ఆనందాన్ని పొందుతూ ఉండండి. ఎప్పుడైనా ఏదైనా సేవ ద్వారా ఉదాసీనత వస్తూ ఉంది అంటే అది సేవ కాదు అని భావించండి. సేవ అంటే ఎగిరింప చేసేది సేవ, నిశ్చింత చక్రవర్తిగా చేసేది సేవ. దాని వెనక స్వయం సఫలత వస్తుంది. సఫలత యొక్క వెనుక వారు పరుగు పెట్టారు, సఫలత వారు వెనక వస్తుంది. బేహాద్ సేవ యొక్క ప్లాన్ తయారు చేస్తూ ఉన్నారు కనుక బేహాద్ సేవాదారులుగా అవ్వాలి. ఇది కూడా విశ్వానికి మహాదానిగా అయ్యేటువంటి మంచి ప్లాన్ తయారు చేస్తున్నారు బేహాద్ సేవాదారులుగా కావటం. కొద్ది సమయం శాంతి యొక్క సంస్కారాలని స్నేహంతో నింపుతున్నారు కదా వారిలో. ప్రోగ్రాం ప్రకారంగా నింపితే శాంతి స్వధర్మం అయ్యింది. శాంతి సాగరుని పిల్లలు అయితే అయ్యారు, శాంతిధామ నివాసిగా కూడా అయ్యారు. ప్రోగ్రాం ప్రకారం అది నింపటం ద్వారా ఆ శాంతి యొక్క శక్తి వారిని ఆకర్షిస్తుంది. ఏ విధంగానైతే ఒకసారి మధురమైన పంచదార రుచి చూస్తే ఆ మధురత లభించినా లభించకపోయినా ఆ పంచదార రసమే తేనె ఆ పంచదార రసమే వారిని ఆకర్షిస్తుంది. అదే విధంగానే ఇది కూడా శాంతి యొక్క తేనె రుచి. అదే శాంతి యొక్క సంస్కారాన్ని స్వతహాగానే శృతినిప్పిస్తుంది. అందువలన నెమ్మది నెమ్మదిగా ఆత్మలలో శాంతి యొక్క జాగృతి వస్తుంది.
ఇది కూడా మీ అందరూ శాంతి యొక్క దానం ఇచ్చి వారిని కూడా దానిగా తయారు చేస్తున్నారు. మీరందరి శుభ సంకల్పం ఏదో విధంగా ఆత్మలకు శాంతి యొక్క అనుభవం చేయించాలి. విశ్వ శాంతి కూడా ఆత్మీయక శాంతి పైనే ఆధారపడి ఉంటుంది కదా. మరియు ప్రకృతి కూడా ఆత్మల ఆధారంగానే నడుస్తుంది. ఎప్పుడైతే ఆత్మలలో శాంతి స్మృతి వస్తుందో అప్పుడే ప్రకృతి కూడా శాంతి అవుతుంది. మరియు ఒక నిమిషం శాంతి కూడా వారిని చాలా సమయానికి ఆకర్షితం చేస్తుంది. కనుక మంచి ప్లాన్ తయారు చేశారు. ఇది కూడా కొంతమందికి ఆక్సిజన్ ఇచ్చి శాంతి యొక్క శ్వాస నడిపించే సాధనంగా అవుతుంది. శాంతి యొక్క శ్వాస ద్వారానే మానవ జీవితం ఉంటుంది. దాని నుంచి మూర్ఛితం అయిపోకుండా ఉంటారు. అశాంతిలో తెలివి తక్కువగా అయిపోతారు. ఈ సాధనం ఆక్సిజన్ వంటిది. దీని ద్వారా కొద్దిగా శ్వాస నడవడం ప్రారంభమవుతుంది. కొంతమంది శ్వాస ఆక్సిజన్ ద్వారా నడుస్తూ నడుస్తూ అలా నడిచిపోతుంది. కనుక అందరూ ఉత్సాహ ఉల్లాసాలతో మొదట స్వయం పూర్తి సమయం శాంతి హౌస్గా అయ్యి శాంతి యొక్క కిరణాలు ఇవ్వాలి. అప్పుడు మీ శాంతి కిరణాలు సహాయం ద్వారా, మీ శాంతి సంకల్పం ద్వారా వారికి కూడా సంకల్పం వస్తుంది. ఏ విధి ద్వారా అయినా చెయ్యండి, కానీ మీ శాంతి వైబ్రేషన్స్ వారిని సత్యమైన విధి వరకు తీసుకొని వెళ్తుంది. ఇది కూడా నిరాశ ఆత్మలకి ఆశ యొక్క మెరుపు చూపించే సాధనంగా అవుతుంది. ఎంతవరకు వీలైతే అంతవరకు ఎవరైతే సంస్కారంలోకి వచ్చారో, అనగా ఎవరైతే సంపర్కంలోకి వచ్చారో, ఎవరి సంపర్కంలోకి వచ్చారో వారికి రెండు శబ్దాలలో ఆత్మీయక అనగా శాంతి, మనశ్శాంతి యొక్క పరిచయం తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తమ పేరు కలపాలి కదా. లేఖల ద్వారా అయినా కానీ సంబంధంలోకి వచ్చినారు కదా, మరి లిస్టులోకి వచ్చారు కదా. ఎంతవరకు జరుగుతుందో అంతవరకు శాంతి యొక్క అర్థం ఏమిటి? అది రెండు శబ్దాలలో స్పష్టం చేసే ప్రయత్నం చేయండి. ఒక్క నిమిషంలో కూడా ఆత్మలో జాగృతి వస్తుంది. అర్థమైందా? ప్లాన్ మీ అందరికీ ఇష్టమే కదా. శాంతి దూతలు కనుక నలువైపులా శాంతి దూతల యొక్క ఈ ధ్వని వ్యాపించాలి మరియు శాంతి యొక్క ఫరిస్తా ప్రత్యక్షం అవ్వాలి. కేవలం పరస్పరం ఈ ఉపాయం చెయ్యాలి.
శాంతితో పాటు ఏదో ఒక విశేష శబ్దం ఉండాలి. అది విశ్వానికి సంబంధించినదిగా ఉండాలి. మరియు వినగానే అది అతీతం అని అనిపించాలి. కనుక పరిశోధన చెయ్యాలి. తక్కువలో తక్కువ ఎంత సమయం ఈ కార్యం నడుస్తుందో అంత సమయం ఏమైనా స్వయం అశాంతి కాకూడదు, శాంతిని వదలకూడదు. మొదట బ్రాహ్మణులు ఈ కంకణం కట్టుకోవాలి. మొదట బ్రాహ్మణుల కంకణం కట్టుకున్నప్పుడే ఇతరులు కూడా కంకణం కట్టగలుగుతారు. కనుక ఈ గోల్డెన్ జూబ్లీలో అందరూ ఏం సంకల్పం చేస్తారు? మేము సమస్య స్వరూపంగా అవ్వము ఈ సంకల్పం చేస్తారు కదా. ఏ కార్యంలోనైనా ఏ సమయంలోనైనా మేము సమస్య స్వరూపంగా అవ్వము అని ఈ ప్రతిజ్ఞ చేయండి. అనగా ఈ దీనినే మాట మాటకి అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళాలి. మొదట స్వయం, ఆ తర్వాత విశ్వం. కనుక స్వయం యొక్క ప్రభావం విశ్వం పైన పడుతుంది. అప్పుడే విశ్వ కళ్యాణకారులుగా అవుతారు. ఓం శాంతి.